హాయ్ మంజు గారు, తిన్నారా? వాల్యూమ్ వస్తుందా మంజు గారు? మ్యూట్ లైవ్, మ్యూట్ లేదు, ఆన్ చేశాను, మ్యూట్లో లేదు. తిన్నారా మంజు గారు? ఇప్పుడు వాయిస్ వినపడుతుందా? అన్న ఓకే ఓకే ఓకే. ఎంతసేపు అయ్యా లైవ్ క్లోజ్ చేసి మీరు? హాయ్ అండి, లైవ్లో ఉన్న వారికి హాయ్, శుభ మధ్యాహ్నం. అందరూ బాగున్నారా, తిన్నారా? ఫస్ట్ లైక్ మంజు గారిదే. First like, okay okay, thank you Manju గారు.
Thank you.
Hi అండి, లైవ్లో ఉన్న వారికి హాయ్, శుభ మధ్యాహ్నం. తిన్నారా, బాగున్నారా? లైవ్లో ఉన్నవారు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అలాగే లైవ్లో కొత్తగా వచ్చింటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, లైవ్లో ఉన్నవారికి హాయ్, శుభ మధ్యాహ్నం. అందరూ బాగున్నారా? తిన్నారా? లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. 34 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మా లైవ్లో వచ్చింటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ శుభ మధ్యాహ్నం. తిన్నారా? బాగున్నారా? Please like and comment, subscribe. Hi అండి, లైవ్లో ఉన్నవారు లైవ్లో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. 13 మెంబర్స్ ఉన్నారు. అందరికీ శుభ మధ్యాహ్నం. హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ హాయ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయలేదు, కామెంట్ చేయలేదు, లైక్ ఇవ్వలేదు. అందరూ బాగున్నారా? కాఫీ తాగారా? టిఫిన్ తిన్నారా? లంచ్ చేశారా? మ్యూట్ చేశాను. హాయ్ అండి, లైవ్లో ఉన్నవారికి హాయ్, శుభ మధ్యాహ్నం. ఓకే బాయ్ అన్న. ఓకే మంజు గారు, thank you, thank you. లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you. లైవ్లో ఉన్నవారు భోంచేశారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవరు లైక్ ఇవ్వలేదు, కామెంట్ చేయలేదు.
ఏం చేస్తున్నారు అని.
హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ శుభ మధ్యాహ్నం. హాయ్, తిన్నారా? బాగున్నారా? అలాగే లైవ్లో ఉన్నవారు మా ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. Please like and subscribe. Hi అండి, లైవ్లో ఉన్న అందరికీ శుభ మధ్యాహ్నం. తిన్నారా? బాగున్నారా? అలాగే లైవ్లో ఉన్న అందరికీ ధన్యవాదములు.
హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ శుభ మధ్యాహ్నం. అందరూ తిన్నారా, బాగున్నారా? లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సెకండ్ లైక్ ఇచ్చారు ఎవరు, ధన్యవాదములు.
సెకండ్ లైక్
హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ శుభ మధ్యాహ్నం. తిన్నారా? మధ్యాహ్నం భోజనం తిన్నారా? బాగున్నారా? హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ హాయ్, శుభ మధ్యాహ్నం. హాయ్ అండి, లైవ్లో ఉన్నారు కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేయలేదు, సైలెంట్గా ఉన్నారు. తిన్నారా ఈశ్వరయ్య గారు? నూర్జాన్ గారు షాప్లో పైన, షాప్ పైన రూమ్లో ఉన్నాను, మిద్దె పైన ఉన్నాను. తిన్నారా నూర్జహాన్ గారు? మమకారపు రుచులు. Okay okay, third like ఇచ్చారు. Thank you, thank you Noorjahan గారు. తిన్నారా మీరు? నూర్జహాన్ గారు లైవ్లో ఉన్నారా? మమకారపు రుచులు. హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ హాయ్, శుభ మధ్యాహ్నం.
Thanks మా వీడియో చూస్తున్నందుకు.
మా వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదములు. ఏం చేశారు మీ ఇంట్లో? ఓ అన్నం, రైసు, సాంబార్. మీరేం తిన్నారు నూర్జహాన్ గారు? ఏం చేశారు మీ ఇంట్లో? ఈరోజు షాప్లోకి వెళ్ళట్లేదు మా వాళ్ళు ఎవరో చనిపోయినరు, అందుకే పైన షాప్ పైన మిద్దె పైన కూర్చొని ఉన్నా, అక్కడ ఇంట్లోకి పోకూడదని. ఓకే ఓకే, నూర్జహాన్ గారు మీరు భోంచేశారా? మమకారపు రుచులు నూర్జహాన్ గారేనా?
Egg fried rice. Okay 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 మా. హాయ్ అండి, లైవ్లో ఇద్దరున్నారు. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయకపోతే కామెంట్ చేయండి. కొత్తగా లైవ్లో వచ్చింటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు చనిపోయారు? మా అవ్వ చనిపోయింది ఒక ఆమె, మా పెద్దలుడు వాళ్ళ అవ్వ.
అవునా?
ఓకే ఓకే నూర్జాన్ గారు, ఓకే ఓకే. మా పెద్దల్లుడు వాళ్ళ అవ్వ చనిపోయినది, అక్కడ వెళ్ళింటిమి. ఈరోజు శుక్రవారం ఇంట్లో వెళ్ళకూడదని ఇక్కడ బయట ఉన్నాం. మీరు నైట్కైనా లైవ్ పెట్టేది నూర్జహాన్ గారు? అండి లైవ్లో అవును. హాయ్ అండి, లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయలేదు. లైక్ ఇవ్వకపోతే లైక్ వేయండి లైవ్లో ఉన్నవారు, అలాగే కామెంట్ చేయండి. యోగేష్, గగనా సైలెంట్గా ఉండండి. వాటర్ బాటిల్ ఇప్పించరా తాగి. హాయ్ అండి, లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా తలదిండు తలదిండు.
రెండు అనంతపురం నూర్జహాన్ గారు. ఓకే ఓకే అండి, మ్యూట్ తీసేశాను. ఫోర్త్ లైక్ ఇచ్చారు. Thank you, thank you అండి నూర్జహాన్ గారు. మీరు ఆఫీస్కి ఏం వెళ్ళలేదా? Like share. Like share అంటే నాకు అనంతపురం నూర్జహాన్ గారు. ఓహో, కామెంట్. నేను house wife. Okay okay, house wife. Okay, thank you అండి. ఏదో జాబ్కి వెళ్తారనుకున్నాను. Like, share, comment. Thank you, thank you.
Of చేసినావా live? Like చేసుకోవాలి.
మాట్లాడు, పిల్లలు మాట్లాడకూడదు. నూర్జహాన్ గారు లైక్ షేర్ అంటే లైక్ షేర్ చేసామంటున్నారా, చేయమంటున్నారా? హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ శుభ మధ్యాహ్నం. అందరూ తిన్నారా, బాగున్నారా? హాయ్ అండి, 27 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. Thank you అండి, అందరికీ ధన్యవాదములు, అందరికీ ధన్యవాదములు. లైవ్లో ఉన్న అందరికీ లైక్స్ అండ్ షేర్స్, మా ఛానల్ సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న అందరూ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మా ఛానల్ తప్పకుండా లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మా లైవ్లో 30 మెంబర్స్ ఉన్నారు, ఎవరు కామెంట్ చేయలేదు, లైక్ ఇవ్వలేదు. Please like and subscribe, comment కూడా చేయండి. హాయ్ అండి, అందరూ తిన్నారా, బాగున్నారా? హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ హాయ్. హాయ్ అండి, హాయ్.
మున్రాజ్ మున్రాజ్ గారు హాయ్ అండి. మున్రాజ్ గారు హాయ్ అండి, తిన్నారా? లైక్ సిక్స్త్ లైక్ ఇచ్చారు, ఫిఫ్త్ సిక్స్త్, ఫిఫ్త్ సిక్స్త్ లైక్ ఇచ్చారు. Thank you, thank you అండి. లైక్ ఇచ్చినందుకు ధన్యవాదములు. లైవ్లో ఉన్న అందరికీ కూడా ధన్యవాదములు. హాయ్. అలాగే లైవ్లో ఉన్న అందరికీ శుభ మధ్యాహ్నం. అందరూ తిన్నారా భోజనం? అలాగే మా లైవ్లో ఉన్నవారు లైక్ ఇవ్వకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and comment, subscribe. లైవ్లో ఉన్న అందరికీ ధన్యవాదములు. హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ హాయ్, శుభ మధ్యాహ్నం. హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ శుభ మధ్యాహ్నం. అందరూ తిన్నారా, బాగున్నారా? ఏ, రండి మా ఇక్కడ వీడియో ఆడుకోండి. హాయ్ అండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఎవరు లైక్ ఇవ్వలే, కామెంట్ చేయలేదు, హైడ్లో ఉండొద్దండి. స్క్రీన్పై డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ శుభ మధ్యాహ్నం. ఏం బావా, నిద్ర వస్తుందా? <laughs> నిద్ర వస్తుందప్పా నాగరాజు? నాగరాజు నిద్ర వస్తుందప్పా. నువ్వు మీ అన్న ఆడున్నారప్పా? మరే యాడున్నాపా నాగరాజు? ఇద్దరు వీళ్ళ పెద్ద మెసేజ్ వాళ్ళ తాత.
మా తాత.
హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ హాయ్, శుభ మధ్యాహ్నం. కాదు, వాళ్ళ తాతని కంటుంటారు. హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ హాయ్. రామంజీ అంజీ లైక్ ఇండప్పా, స్క్రీన్పై డబుల్ టచ్ చేయండి. సరే, రామంజీ రామంజీ. లైవ్లో ఉన్న వారికి శుభ మధ్యాహ్నం. రాజ్ హాయ్ అండి. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. హలో నాగరాజు రాలేదు నేను. అవునా, ఏమో బావ అంటే. Okay okay. Govindarao గారు హాయ్ అండి, లైవ్కి వచ్చినందుకు ధన్యవాదములు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.
తీసుకో సరే ఎగిరే. అట్లా కాదు.
హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ శుభ మధ్యాహ్నం. గోవిందరావు గారు హాయ్ అండి, ధన్యవాదములు. మా లైవ్కి వచ్చినందుకు ధన్యవాదములు. లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, లైవ్లో ఉన్న అందరికీ హాయ్, శుభ మధ్యాహ్నం. అందరూ బాగున్నారా? తిన్నారా?
చెప్పు డాడీ.
మా లైవ్కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదములు. అలాగే మా లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please comment and subscribe. మా ఛానల్ సపోర్ట్ చేయండి.
కింద పోదాం రా, కింద.
ఏ వద్దు.
కింద వద్దంట. వీడు వేరే ఏమన్నా. వినాయకుడు, వినాయకుడు, వినాయకుడు. పూరినాడు వినాయకుడు. హైదరాబాద్ వినాయకుడు, హైదరాబాద్.
ఇదేనా కిందికి తీసుకోండి బండి, వస్తాను.
యాటికి పడుతూ.
5 మినిట్స్ లైవ్ క్లోజ్ చేస్తున్నాను. తర్వాత లైవ్లో కంటిన్యూ అవుతాను 5 మినిట్స్.